బుల్లితెరపై ప్రసారమవుతున్న ఎన్నో తెలుగు డైలీ టీవీ సీరియల్స్ ఉన్నాయి. అయితే ఇన్ని సీరియల్స్లో హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్స్తో ఒక స్టార్ హీరో నటించిన సినిమాకి వచ్చేంత హ్యూజ్ స్టార్డమ్ని, క్రేజ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకుని నేటికి అంతే హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్స్తో దూసుకెళ్తున్న సీరియల్ అనగానే మనందరం టక్కున చెప్పేది కార్తీక దీపం సీరియల్. నిజం చెప్పాలి అంటే ఇది ఒక సీరియల్ అని అనడం కంటే మన తెలుగు బుల్లితెర ప్రేక్షకులు ఫాలో అయ్యే ప్రతి ఒక్కరికి ఇది ఒక ఎమోషన్ అని చెప్పాలి. అలా ప్రతి ఒక్కరిని అంతగా ఆదరించేలా, ప్రతి ఒక్కరికి అంతగా చేరువైపోవడం మాత్రమే కాదు, ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఈ సీరియల్లోని క్యారెక్టర్స్ ప్రతి ఒక్కరికి దగ్గరైపోయి నిజ జీవితంలో కూడా ఆ క్యారెక్టర్లో నటించిన వాళ్ళని అదే క్యారెక్టర్ పేరుతో పిలిచేంతగా చేరువైపోయిన సీరియల్. అలా అత్యంత ప్రేక్షకాభిమానాన్ని సొంతం చేసుకున్న ఈ సీరియల్లో హీరోయిన్గా ఓ స్టార్ హీరోయిన్కి వచ్చేంత ఇమేజ్ని, స్టార్డమ్ని సొంతం చేసుకున్నది మన వంటలక్కగా మనం ముద్దుగా ప్రేమగా పిలుచుకుంటున్న ప్రేమి విశ్వనాథన్. అలాంటి ఈ ప్రేమి విశ్వనాథన్ గారి గురించి పరిచయం అవసరం లేదు అని చెప్పాలి. ముఖ్యంగా ఈవిడ గురించి మాట్లాడుకోవాలి అంటే కార్తీక దీపం ముందు ఆ తరువాత అని మాట్లాడుకుంటే సరిగ్గా సరిపోతుందేమో. మలయాళంలో డైలీ టీవీ సీరియల్ యాక్ట్రెస్గా కెరియర్ని ప్రారంభించినప్పటికీ మలయాళంలో ఎంత ఇమేజ్ని సంపాదించుకుందో అంతకంటే ఎక్కువగా అవ్వడానికి తెలుగు అమ్మాయి కాకపోయినప్పటికీ మన తెలుగు బుల్లితెర ప్రేక్షకులకి వంటలక్కగా, దీపగా బాగా దగ్గరైపోయింది. అలాంటి ప్రేమి విశ్వనాథన్ గారికి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు ఎప్పుడైతే కార్తీక దీపం సీరియల్ అత్యంత ప్రేక్షకాభిమానాన్ని సొంతం చేసుకుందో అలాంటి నేపథ్యంలోనే ఆవిడకి సంబంధించిన ప్రతి విషయం కూడా నేటికి నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంటుంది. మరి ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది అలాంటి ప్రేమి విశ్వనాథన్ గారి గురించే. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే మనందరికీ వంటలక్కగా, దీపగా దగ్గరైపోయి కార్తీక దీపం 1, ఇప్పుడు కార్తీక దీపం 2, నవవసంతం సీరియల్తో మన ప్రేక్షకాభిమానాన్ని సొంతం చేసుకుంటున్న ఈమె వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఈమె భర్త, అంతకు మించి ఈమె కొడుకు ఎవరో, ఏం చేస్తుంటాడో తెలిస్తే ఆశ్చర్యపోతాము. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ప్రేమి విశ్వనాథన్ మలయాళ కుటుంబానికి చెందిన అమ్మాయి. చిన్నప్పటి నుంచి నటన మీద ఉన్న ఆసక్తితో తర్వాత డైలీ టీవీ సీరియల్ యాక్ట్రెస్గా మలయాళంలో తన కెరియర్ని ప్రారంభించింది. ఇక ప్రేమి విశ్వనాథ్ మలయాళంలో కారుముత్తు అన్న డైలీ టీవీ సీరియల్తో సీరియల్ యాక్ట్రెస్గా తన కెరియర్ని ప్రారంభించింది. ఆ సీరియల్ మంచి గుర్తింపును తెచ్చిపెట్టడం మాత్రమే కాదు, అదే పేరుతో మన తెలుగులో కార్తీక దీపం అన్న సీరియల్ ద్వారా మన తెలుగు బుల్లితెర రంగంలోకి 2017వ సంవత్సరంలో అడుగుపెట్టింది. ఇక కార్తీక దీపం సీరియల్లోని దీపగా, వంటలక్కగా మనకి ఎంత దగ్గరైపోయిందంటే దాదాపు 5 ఏళ్లకు పైగా ప్రసారమైన ఈ సీరియల్తో ప్రతి ఒక్కరూ ప్రేమి విశ్వనాథ్ గురించి మాట్లాడుకున్న వాళ్ళే. అలా అందరికీ దగ్గరైపోతూ ఇప్పటికీ మనలందరినీ అలరిస్తూనే ఉంది. ఇదిలా ఉంటే ప్రేమి విశ్వనాథ్ సీరియల్ యాక్ట్రెస్గా రాణిస్తున్న రోజుల్లోనే ప్రముఖ ఆస్ట్రాలజర్, న్యూమరాలజిస్ట్, అంతేకాకుండా ఆయుర్వేద శాస్త్ర నిపుణుడిగా కీర్తి ప్రతిష్టలు సంపాదించుకున్న డాక్టర్ వినీత్ భట్ని పెళ్లి చేసుకోవడం జరిగింది. ఇక పెళ్ళైన ప్రేమి విశ్వనాథ్కి ఒకే ఒక్క కొడుకు ఉన్నాడు. ఇంతకీ ప్రేమి విశ్వనాథ్ కొడుకు ఎవరు, ఎలా ఉంటాడో, అతడు ఏం చేస్తుంటాడో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే. ఎందుకంటే తల్లేమో స్టార్ యాక్ట్రెస్గా బుల్లితెర రంగంలో కీర్తి ప్రతిష్టలు సంపాదించుకోవడం, తండ్రి ఏమో ఓ ప్రముఖ ఆస్ట్రాలజర్గా, జెమాలజిస్ట్గా, ఆయుర్వేద శాస్త్ర నిపుణుడుగా డాక్టరేట్ని సంపాదించుకోవడం మాత్రమే కాదు, ఎంతో మంది ప్రముఖ వ్యక్తులకి వాస్తుశాస్త్ర నిపుణుడిగా ఎన్నో సలహాలు ఇస్తూ అలా కీర్తి ప్రతిష్టలు సంపాదించుకుంటూ ఉంటే, మరి వీళ్ళిద్దరికీ కలిగిన వాళ్ళ కొడుకు అంటే ప్రేమి విశ్వనాథ్ కొడుకు ఏం చేస్తున్నాడో తెలిస్తే నోరెళ్ళబెడతాము. ఇక ప్రేమి విశ్వనాథ్కి ఒకే ఒక్క కొడుకున్నాడు. అతడి పేరు మనుజిత్ వినీత్ భట్. ఇక ఇతడిని చూస్తే మనందరం నోరెళ్ళ పెట్టవలసిందే. 6 అడుగుల హైట్తో, 6 ప్యాక్ బాడీ బిల్డ్తో ఎంతో హ్యాండ్సమ్గా ఉంటాడు ప్రేమి విశ్వనాథ్ కొడుకు. ఈ అబ్బాయి ఎంత టాలెంట్ అంటే తల్లిదండ్రులు ఇద్దరు ఎవరి రంగాల్లో వాళ్ళు రాణిస్తూ కీర్తి ప్రతిష్టలు గడిస్తే, ఇక ఇతడు కూడా చిన్నప్పటి నుంచి స్పోర్ట్స్లోనూ అంతేకాకుండా వివిధ రకాల అథ్లెటిక్ యాక్టివిటీస్లో చాలా చురుగ్గా పాల్గొంటూ ఉండేవాడు. అలా వయసు పెరిగే కొద్దీ ఆర్చరీలో శిక్షణ తీసుకొని ఎన్నో నేషనల్ వైడ్, ఇంటర్నేషనల్ ఆర్చరీ కాంపిటీషన్స్లో పాల్గొని ఎన్నో మెడల్స్ని కూడా సంపాదించుకున్నాడు. అంతేకాదు, ఇతడు సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటూ ఎప్పటికప్పుడు తనకు సంబంధించిన అన్ని రకాల క్యూట్ మూమెంట్స్ని షేర్ చేసుకుంటూ ఉంటాడు. గ్రాడ్యుయేషన్ని కంప్లీట్ చేసి ప్రస్తుతానికి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుకుంటున్న మనుజిత్ ఫోటోలు నెట్టింట్లో ఎప్పుడూ ఆసక్తికరంగా మారుతూ ఉంటాయి. మనుజిత్ని గనక చూసినట్లయితే ఎవ్వరూ నమ్మరు ఇతడు ప్రేమి విశ్వనాథ్ కొడుకని. ప్రేమి విశ్వనాథ్కి ఇంత హ్యాండ్సమ్ కొడుకున్నాడా అనిపిస్తారు. అలా 6 ప్యాక్ బాడీ బిల్డ్తో, 6 అడుగుల హైట్తో ఎంతో హ్యాండ్సమ్ లుక్తో కనిపిస్తూ ఉంటాడు మన వంటలక్క గారి కొడుకు. అదండి అసలు సంగతి. మరి బుల్లితెరపై తెలుగు డైలీ టీవీ సీరియల్ యాక్ట్రెస్గా తెలుగు రాకపోయినప్పటికీ మన తెలుగు బుల్లితెర ప్రేక్షకుల అభిమానాన్ని సొంతం చేసుకొని అందరికీ బాగా దగ్గరైపోయిన ప్రేమి విశ్వనాథ్ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా ఆమె కొడుకు ఎవరు, ఏం చేస్తుంటాడో తెలుసా అంటూ ఆసక్తికరంగా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.